Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ నూతన వారంలో మనం ప్రవేశించి ఉండగా దేవుడు ఈ వారమంతా కూడా మనకు తోడై ఉండి మన పనులన్నిట్లో మనల్ని విజయ విజయవంతంగా నడిపించునుగాక. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త అపొస్తలుల కార్యముల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఐదు ఆరు వచనములు. ప్రభువా, నీవెవడవని అతడు అడుగగా ఆయన, నేను నీవు హింసించుచున్న యేసును. లేచి పట్టణంలోనికి వెళ్ళుము, అక్కడ నీవు ఏమి చేయవలెనో అది నీకు తెలుపబడునని చెప్పెను. దేవుడిచ్చిన కృపావార్తను బట్టి దేవునికి వందనములు. శిష్యులందరూ కూడా మరి పరిశుద్ధాత్మను పొందుకున్న తర్వాత అనూహ్యమైన గొప్ప మార్పుకు వారు గురయ్యారు. వారు అద్భుతంగా అనేక భాషలలో మాట్లాడుతున్నారు. ఆ ప్రాంతంలో, ఆ పట్టణంలో ఎవరెవరైతే ఏ ఏ భాషలు మాట్లాడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ చెందిన భాష మాట్లాడుతూ ఆ భాషలో వారు మాట్లా దేవుని గురించి, సువార్త గురించి చెప్తూ ఉంటే అందరూ వింటున్నటువంటి జనమంతా ఆశ్చర్యపోతూ ఉన్నారు. అంతేకాకుండా పేతురు చెప్పినటువంటి ఆ గొప్ప ప్రసంగం ద్వారా అనేక మంది మార్పు చెంది మారుమనస్సు పొందుకొని దేవుణ్ణి ప్రభువైన యేసుక్రీస్తుని అంగీకరించిన తర్వాత అనేక మంది క్రైస్తవులుగా మారారు. ఆ విధంగా మారడం అధికారులకు నచ్చలేదు. వారంతా కూడా ఏ విధంగా అయినా సరే వీళ్ళని అణిచివేయాలనుకుని ఆ అపోస్తలను చాలాసార్లు చెరసాలలో వేస్తే చెరసాలలో నుండి వారిని దేవదూతలు తప్పించడం, వారు సైలెంట్ అంటే వారు ఏం చేయలేక సైలెంట్ అయిపోవడం, ఇదంతా కూడా జరుగుతూ ఉంది. అయితే వాళ్ళు అలా ఎవరెవరైతే వీరు వీరు పైకి రావడం, వీరు ప్రభువైన యేసు గురించి చెప్పడం, మరి అనేక మంది క్రైస్తవులుగా మారడం, దీన్నంతా భరించలేనటువంటి కొంతమంది వీళ్ళని ఎలాగో అణిచివేయాలని ట్రై చేస్తూ ఉన్నారు. అయితే వీళ్ళు మాత్రము ఖచ్చితంగా అందరికీ సువార్త చెప్తూనే ఉన్నారు, ప్రకటిస్తూనే ఉన్నారు. మరి వీళ్ళను అణిచివేయడానికి ప్రయత్నిస్తున్నటువంటి వాళ్ళలో సౌలు అనే ఒక యవనస్తుడు కూడా ఉన్నాడు. అతడు చాలా అంటే మంచి భక్తుడు. అతడు అతడు చాలా భక్తుడు, ధర్మశాస్త్రం నెరిగినటువంటి వాడు. గమలీయేలు అనే ఒక గొప్ప దైవజనుని యొద్ద, ఆ ధర్మశాస్త్రోపదేశకుని యొద్ద మరి శిక్షణ పొందినటువంటి వాడు. బాగా తెలుసు, ధర్మశాస్త్రం గురించి బాగా తెలుసు. కాబట్టి అతడు ఏమాత్రం కూడా క్రీస్తుని నమ్మటం లేదు. వాళ్ళంతా వాళ్ళందరి యొక్క ఆలోచన ఏమంటే, ప్రభు వస్తాడు, అయితే ఆ ఆ ప్రభు వచ్చేది ఒక రాజుగా వస్తాడు, రాజుగా రాజ్యాన్ని పరిపాలిస్తాడు అని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ ఈ విధంగా వచ్చి ఈ విధంగా శిలువ మరణం, ఒక హేయమైనటువంటి శాపగ్రస్తమైనటువంటి శిలువ మరణం పొంది మరి ఆ తర్వాత చనిపోయాడు. అయితే ఆయన బ్రతికాడని ఎవరూ నమ్మడం లేదు. భయంకరమైన వ్యతిరేక అవాస్తవిక ప్రచారాలు అక్కడ జరుగుతూ ఉన్నాయి కనుక ప్రతి ఒక్కరు కూడా వాళ్లకు తోచినట్లుగా వాళ్ళు నమ్ముతున్నారు తప్ప నిజంగా ప్రభు లేచాడు, ఆయన శక్తిమంతుడు, ఆయన శక్తి ద్వారా ప్రజలందరికీ కూడా ఈ విధంగా శక్తి కలిగింది, వీళ్ళందరూ కూడా ఇంత ధైర్యవంతులయ్యారు, పరిశుద్ధాత్మను పొందుకొని వారు ఎంతో ధైర్యంగా బోధించగలుగుతున్నారు, ఇవన్నీ కూడా వాళ్ళు నమ్మే పరిస్థితిలో లేరు. కాబట్టి ఈ సౌలు అనే వ్యక్తి కూడా చాలా భయంకరంగా క్రైస్తవులందరినీ కూడా ఇంటింటి ఇంటింట్లో వెళ్తున్నాడంట. ఇంటింటికి చొరబడి పురుషులను స్త్రీలను ఈడ్చుకొని పోయి చెరసాలలో వేయించి సంఘమును పాడు చేస్తూ ఉన్నాడు. అయితే అందరూ చెదిరిపోయారు. చెదిరిపోయిన వాళ్ళందరూ కూడా ఊరికే ఏం లేరు, దాక్కొని ఏం లేరు, అందరూ కూడా మళ్ళీ ప్రకటిస్తూనే ఉన్నారు. అయితే ఈ సౌలు ఏం చేశాడంటే ప్రభు యొక్క శిష్యులను బెదిరిస్తున్నాడు, హత్య చేస్తూ ఉన్నాడు. ఇదే నాకు చాలా ప్రాముఖ్యమైన విషయం అని, ఇదే నాకు ప్రాణాధారం అన్నట్లుగా, అంటే అదొక అదొక సేవ అనుకుంటున్నాడు అతడు. అంటే నేను దేవునికి పరిచర్య చేస్తున్నాను, ఎందుకంటే దేవుని వీళ్ళంతా దేవునికి విరోధంగా ఉన్నారు అని అనుకుంటూ ఉన్నాడు. అందుకే అతడు ఆ విధంగా చేస్తున్నాడు. అయితే అతని యొక్క అతనిలో ఉన్నటువంటి ఆ ఇంటెన్సిటీ, అతనిలో ఉన్నటువంటి ఆ తీవ్రత దేవుడు అర్థం చేసుకున్నాడు. అది తనకు అనుకూలంగా మలుచుకోవాలని దేవుడు నిశ్చయించుకున్నాడు. అతన్ని ఒక చోట పౌలు అంటాడు, నన్ను గర్భంలో పుట్టినది మొదలుకొని నన్ను ఎన్నుకున్నాడు దేవుడు అని చెబుతాడు. అంటే దేవుడు దేవుడు ప్రతి ఒక్కరిని కూడా, మనందరినీ కూడా జగత్తు పునాది వేయబడక మునిపే మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి మనమందరం కూడా ఏ పని చేయాలో ఆ పని కొరకు ఆయన ఒక సమయంలో సడన్గా పిలుస్ పిలుస్తాడు. ఆయన పిలిచినప్పుడు మనము వెంటనే రెస్పాండ్ అయ్యి మనము ఆయనకు మరి విధేయులమైతే మనల్ని అద్భుతంగా ఆయన వాడుకుంటాడు. సౌలు విషయంలో జరిగింది అదే. సౌలు మరి దమస్కులో చాలామందిని అలాగే తీసుకురావాలి అని అనుకుని పత్రికలు తీసుకొని అతడు ప్రయాణమైపోతూ ఉండ ఉన్నప్పుడు దమస్కు దగ్గర ఒక సంఘటన జరిగింది. అకస్మాత్తుగా ఆకాశం నుండి ఒక వెలుగు అతని చుట్టూ ప్రకాశించింది. అప్పుడు అతడు నేల మీద పడి, సౌలా సౌలా, నీవేళ నన్ను హింసించుచున్నావని తనతో ఒక స్వరం పలుకుట విన్నాడు. ఇది ఒక గొప్ప సంగతి. అతడు ఒక అద్భుతమైనటువంటి ట్రాన్స్ఫార్మ్ కావడానికి, అంటే అద్భుతంగా మార్పు చెందడానికి ఇది ఒక ఒక కారణమైంది. ఏంటంటే దేవుడు సౌలును పిలిచాడు, స్వరం వినబడింది అంతే, వెలుగు కనబడింది అంతే, మనిషి అయితే కనబడలేదు. అయితే సౌలా సౌలా అని పేరు పెట్టి పిలిచే లోపల అతడు ఆశ్చర్యపోయాడు. అతడు అనుకున్నాడు, ఇది తప్పకుండా దేవుని స్వరమే అని అతడు నమ్మాడు. అంతేకాకుండా నీవేళ నన్ను హింసిస్తున్నావు అని అడిగినప్పుడు అతను ఆశ్చర్యపోయాడు. నేనెప్పుడు హింసిస్తున్నాను? దేవుణ్ణి నేను హింసిస్తున్నానా? లేదు కదా, మరి ఎందుకు దేవుడు ఇట్లా అడుగుతున్నాడు అని అనుకుని, ప్రభువా నీవెవడవు అని అడిగినప్పుడు ఆయన, నేను నీవు హింసించుచున్న యేసును అని చెప్పాడు. నేను నీవు హింసించుచున్న యేసును అంటే ఇప్పుడు సౌలుకు అర్థమైంది, తాను హింసిస్తున్నది ఎవరిని? యేసునా? కాదు కదా. దేవుణ్ణా? కాదు కదా. మరి ఎవరిని హింసిస్తున్నాడు? ప్రభువైన యేసును ఎవరైతే నమ్మారో ఆ శిష్యులను, ఆ భక్తులను అతడు హింసిస్తున్నాడు. ఆ హింసిస్తున్నటువంటి వారిని బట్టి వారి పక్షంగా దేవుడు మాట్లాడుతున్నాడు. అంటే వాళ్ళని హింసిస్తే యేసుక్రీస్తుని హింసించినట్లే. మనం కూడా గుర్తుపెట్టుకుందాం, మనం మనల్ని కూడా మనము దేవుని పక్షంగా మాట్లాడినప్పుడు మనల్ని ఎవరైనా ఏమన్నా అన్నా కూడా అదంతా కూడా లెక్కలోకి వస్తుంది. దేవుడు ప్రతి ఒక్కటి లెక్కించుకుంటాడు. మనల్ని ఎవరైనా నిందించినా హింసించినా మీరు దిగులు పడొద్దు, మీరు నా నిమిత్తము జనులు మిమ్మలను హింసించినప్పుడు, నిందించినప్పుడు, దూషించినప్పుడు మీరు ధన్యులు అని దేవుడు చెప్పాడు కదా. అది మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. చాలాసార్లు మనము చాలా దిగులు పడుతూ ఉంటాము. ఈ కాలంలో అయితే చాలా మనం వింటూ ఉన్నాము. అనేక మంది సేవ ఒకవేళ సేవకులు ఎవరైనా హింసించబడినప్పుడు వెంటనే యూట్యూబ్లలో చాలా గొప్పగా ఆ విషయాన్ని గురించి ప్ర ప్రచారం చేస్తారు. అంతేకాకుండా వాళ్ళ వాళ్ళని గురించి మనం సానుభూతి చూపిస్తాము. సానుభూతి చూపించడం మంచిదే, వారి కొరకు ప్రార్థించడం చాలా మంచిది. అయితే దాని గురించి కొంతమంది ఒక విధమైనటువంటి వ్యతిరేక భావనతో మాట్లాడుతూ ఉంటారు. చూసారా, మాట్లాడుతూ ఉంటారు. ఎవరు మనల్ని హింసించారో వాళ్ళ గురించి వీళ్ళు కూడా మాట్లాడతారు. వీళ్ళు మాట్లాడినప్పుడు అవతల వాళ్ళు కూడా మాట్లాడతారు. ఈ విధంగా ఒక ఒకరి పట్ల ఒకరు ఒకరికి విద్వేష భావం రగలడం తప్ప ఇక్కడ జరిగేది ఏమీ లేదు. మరైతే మరి గ్లాడిస్ ఒడిస్సాలో గ్రాహం స్టెయిన్స్ అనేటువంటి ఒక వ్యక్తి, మిషనరీ, భార్య పిల్లలతో కలిసి కుష్ఠరోగుల మధ్య పరిచర్య చేస్తూ ఉన్నాడు. కుష్ఠరోగులను ఎంత ప్రేమగా అతడు చూస్తూ ఉన్నాడు. మరైతే అతని పట్ల అతడు కేవలం క్రిస్టియానిటీని ప్రచారం చేస్తున్నాడన్న మిషతో అక్కడున్నటువంటి దుండగులు కొంతమంది అతన్ని ఎంత భయంకరంగా పిల్లలను అతన్ని కాల్చివేశారో మనకు తెలుసు. మరి అతడి భార్య వాళ్ళను క్షమించేసింది. ఆ విధంగా క్షమించినటువంటి స్త్రీలు, ఆ విధంగా క్షమించినటువంటి పురుషులు, తమను హింసించిన వారిని క్షమించినటువంటి వారు చాలామంది ఉన్నారు. మరి మనలో కూడా ఆ క్షమాపణ గుణం అనేది ఉండాలి. ఇక్కడ మరి సౌలైతే వెంటనే గ్రహించాడు, తను క్రైస్తవులను హింసిస్తున్నాడు, అయితే అది క్రీస్తును హింసించినట్లే అన్న విషయాన్ని అతడు గ్రహించగలిగాడు. అందుకే అతడు వెంటనే సరెండర్ అయిపోయాడు.
సౌలా సౌలా నువ్వేలా నన్ను హింసిస్తున్నావు అన్నప్పుడు, ప్రభువా నీవెవడవు అని అడిగితే ప్రభు అన్నాడు, నేను నీవు హింసించుచున్న యేసును అని చెప్పినప్పుడు ఆ వెంటనే అతడి అతని మనసులో ఒక ఒక మార్పు అనేది జరిగింది. మరి ప్రభు అన్నాడు, లేచి పట్టణంలోనికి వెళ్ళు, అక్కడ నీవేం చేయవలనో అది నీకు తెలుపబడును అని చెప్పాడు. ఎంతో అద్భుతంగా ఆ సౌలు విధేయుడైపోయి ఆ తర్వాత అతడు పౌలుగా మారడం, ఆ తర్వాత అతడు చేసినటువంటి గొప్ప సేవ, ఇదంతా కూడా మనకు తెలుసు. మన జీవితాలలో మనము కూడా ఒక మనకు కూడా ఒక టైం ఉంటుంది. మనము చాలాసార్లు అవిధేయతగా ఉన్నట్లయితే దేవుడు మనల్ని తప్పనిసరిగా ఒక సమయంలో మనల్ని సంధిస్తాడు. మనమైతే తప్పకుండా దానికి విధేయులం కావాలి. ఇంకా మన వాళ్ళు ఎవరైనా, మన పిల్లలు, మన ప్రియులు, మనకు తెలిసిన వారు, మన స్నేహితులు ఎవరెవరైతే నేను దేవుణ్ణి అంగీకరించకుండా, దేవుని వైపుకు తిరగకుండా, రక్షణ పొందకుండా, తెలుసు, అందరికీ తెలుసు. అయితే ప్రభు ప్రభువైన యేసుక్రీస్తు నిజమైన దేవుడు అని తెలుసు. మరి ఆయన చనిపోయి తిరిగి లేచాడని కూడా తెలుసు. అయితే అది నీ కొరకు నా కొరకు అన్న విషయాన్ని మాత్రం అంగీకరించరు. అది అందరి కొరకు అనుకుంటారు. కానీ నీ కొరకు నా కొరకు ప్రత్యేకంగా ప్రత్యేకంగా ఆయన నీ కొరకు నా కొరకు చనిపోయాడు. మనము ఉండ ఆ ప్లేస్లో ఉండవలసిందే. మనము నిత్యము బలులు అర్పించ అర్పిస్తూ ఉండవలసిందే. కానీ మన బలికి బలికి బదులుగా తన జీవితాన్ని ఆయన అర్పించేశాడు. తన శరీరాన్ని బలిగా అర్పించాడు. మనకు బదులుగా ఆయన తన మన పాపములన్నింటినీ మోసి ఆ శిలువ పైన ఆ శాపము, ఆ మనకున్న మన పైన ఉన్నటువంటి శాపమును కొట్టివేశాడు. మనలో ఉన్నటువంటి పాపములన్నింటినీ తొలగించి వేశాడు, క్షమించి వేశాడు. మనకు రక్షణ అనేది అనుగ్రహించాడు. అంతేకాదు, మనకు ఒక నిత్య జీవమును స్థిరపరిచాడు. నిత్య జీవమునకు మార్గాన్ని కూడా ఆయన మనకు చూపించాడు. ఆయనే మార్గము, ఆయనే జీవము, ఆయనే మనకు సమస్తము, ఆయన సత్యమై ఉన్నాడు. మరి అలాంటి గొప్ప దేవుణ్ణి మనము విడిచిపెడుతున్నామేమో. సౌలైతే విడిచిపెట్టలేదు. సౌలు ఎప్పుడైతే దేవుని స్వరం విన్నాడో ఆ స్వరంను వింటూనే అతడు హత్తుకున్నాడు, గట్టిగా హత్తుకున్నాడు. ఆ తర్వాత జీవిత పర్యంతము అతడు చేసినటువంటి గొప్ప సేవ మనకు తెలుసు. అదేవిధంగా నిన్ను నన్ను కూడా ఆయన ఎన్నుకున్నాడు. మనం ఉన్నటువంటి ప్లేస్లోనే మనం చేయవలసినటువంటి సేవను మనం చేయవలసి ఉన్నది. మనము అనుదినము వాక్యం చదువుతున్నాము. దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు. మనము ఆయన మాటను వింటున్నామా? ఆయన స్వరాన్ని వింటున్నామా? ఆయన మనకు చూపిస్తున్నటువంటి మార్గాన్ని మనము గ్రహిస్తున్నామా? మనము ఏం చేయవలనో ఆయన చెప్తున్నాడేమో ఒకసారి మనము డీప్గా ధ్యానించి ఆయన సన్నిధిలో సమయం గడిపితే ఆయన మనకు తెలియజేస్తాడు. మనం ఏం చేయాలో ఆయన తెలియజేస్తాడు, మనల్ని నడిపిస్తాడు. మనకు ఒక కార్యము ఏదైనా ఒక పని ఆయన అప్పగించినట్లయితే ఆ పనిని మనము చక్కగా చేద్దాము, సిన్సియర్గా చేద్దాము, నీతిగా నిజాయితీగా చేద్దాము. ఆయన కొరకు, ఆయన మహిమ కొరకు, ఆయనను మహిమపరచడం కొరకు మనము ఈ లోకంలో వాడబడితే అంతకంటే ధన్యత ఇంకేమీ ఉండదు. దేవుడి కృపావార్తను దీవించునుగాక. సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, మహోన్నతుడా, నీకు వందనములు, నీకు స్తోత్రములు మా ప్రభా తండ్రి. అవును ప్రభా, సౌలు ఎంతో మంచి భక్తుడు, మరి ధర్మశాస్త్రంలో ఎంతో జ్ఞానం కలిగినటువంటి వ్యక్తి. అయితే ప్రభా, అతడు నిన్ను నమ్మలేదు. నీవు మరి ప్రభువైన యేసు ఈ లోకంలోనికి ఒక నరావతారిగా వచ్చాడని నమ్మలేదు. ఆయన చనిపోయి తిరిగి లేచాడు. అయితే ఆ లేచినటువంటి ఆ ప్రభువు దేవుని చేత పంపబడ్డాడు అన్న విషయం నమ్మలేదు. ఆయన ఈ లోక రక్షకుడు అన్న విషయం అతడు ముందుగా నమ్మలేదు. కానీ ఎప్పుడైతే నీ దర్శనం కలిగిందో, ఎప్పుడైతే నీ స్వరము విన్నాడో వెంటనే అతడు విధేయుడైపోయాడు. ప్రభా, మాకు కూడా అలాంటి విధేయత అనుగ్రహించండి మా తండ్రి దేవా. మాలో అవిధేయత ఉన్నదేమో, మేము కూడా తండ్రి ఎన్నో విషయాలు అర్థం చేసుకోకుండా, తెలుసుకోకుండా, జ్ఞానం లేకుండా ఒక్కొక్కసారి నీకు విరోధంగా పనిచేస్తున్నామేమో, ప్రవర్తిస్తున్నామేమో. తండ్రి, దయచేసి మమ్మల్ని క్షమించమని ప్రార్థిస్తున్నాము. తండ్రి, మమ్మలను ఏమి చేయడానికి ఇక్కడ ఈ లోకంలో మమ్మల్ని ఉంచావో మాకు తెలియదు. ఎందుకంటే ప్రభా, ప్రతి ఒక్కరిని బట్టి నీకు ఒక ప్రణాళిక ఉన్నది. ప్రతి ఒక్కరిని నీవు ఒక పని కొరకు ఏర్పాటు చేసుకున్నావు. తండ్రి, మేము ఆ పని చేస్తున్నామో లేదో మమ్మలను దయ ఉంచి సరిచేయండి ప్రభా. మమ్మల్ని నడిపించండి, మాకు సహాయం చేయండి, మాకు జ్ఞానం అనుగ్రహించండి ప్రభా. మేము ఏం చేయవలనో దానిని మాకు నెర మాకు చూపించమని వేడుకొంచున్నాము. ఒక గృహిణిగా ఉన్నట్లయితే గృహిణిగా గృహిణులుగా, ఉద్యోగ జీవితంలో ఉన్నట్లయితే ఉద్యోగస్తులుగా, మరి భర్తలుగా ఉన్నటువంటి వారు తమ యాజమాన్యంను చక్కగా నిర్వహించ నిర్వర్తించినట్లుగా, మరి తమ ఉద్యోగ జీవితాలలో వారు తమ పనిని చక్కగా చేయనట్లుగా, ఎవరు ఏ పనిలో నియమించబడి ఉంటే ఆ పనిలో ఉంటూనే నీకు నమ్మకంగా ఉంటూ నీ గురించి చెప్పగలిగే కృపను మాకందరికీ దయచేయమని ప్రార్థిస్తున్నాము. మాకున్నటువంటి ప్రతి బాధ్యతను కూడా మేము చక్కగా నిర్వర్తించడానికి సహాయం చేయండి. ఈ లోకంలో అనేకమైన డిస్ట్రాక్షన్స్ ఉన్నాయి ప్రభా. మేము నీకు తప్ప ఇంకా అనేక విషయాలకు మేము సమయాన్ని ఇస్తూ మా సమయాన్ని వ్యర్థం చేసుకుంటున్నామేమో. దయ ఉంచి మమ్మల్ని క్షమించి మేము సరైన రీతిలో ప్రవర్తించుటకు, సరైన రీతిలో జీవించుటకు సహాయం చేయండి. మా సమయంను సద్వినియోగం చేసుకోవడానికి సహాయం చేయండి. మేము నీ కొరకు పని చేయనట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, మాకు ఇవ్వబడినటువంటి ప్రతి బాధ్యతను మేము చక్కగా నిర్వర్తించినట్లుగా మాకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. తండ్రి, మా యొక్క జీవితాలలో మా మార్గము నీ ప్రణాళిక చొప్పున ఉన్నదో లేదో మేము గ్రహించుకునేలాగున మాకు జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఈ దినమంతా మాకు తోడైండుము, మా పనులలో మాకు తోడైండుము, మమ్మల్ని నీకు మహిమార్థంగా వాడ వాడుకోమని ప్రార్థిస్తున్నాము. విద్యార్థులను దీవించండి, వారు కూడా చక్కగా నీ మార్గంలో నడుచుకోవడానికి సహాయం చేయండి. చక్కటి జ్ఞానంతో నింపమని ప్రార్థిస్తున్నాం. ఎవరెవరైతే ఎగ్జామ్స్ రాస్తున్నారో వారికి కావాల్సినటువంటి మంచి జ్ఞానం ఇచ్చి చక్కగా చక్కటి ఉత్తీర్ణతను పొందుకున్నట్టుకు సహాయం చేయండి తండ్రి. తండ్రి, దినదినము మా ప్రయాణములలో క్షేమమును భద్రతను అనుగ్రహించండి. మా దేవా మా ప్రభా, ఎవరెవరైతే నాయన ప్రయాణిస్తున్నారో వాళ్ళను క్షేమంగా నడిపించండి. మా ప్ర మా తండ్రి వివాహ ప్రయత్నం సఫలం చేయండి తండ్రి. మా తండ్రి దేవా, నిరుద్యోగులకు ఉద్యోగంలో దయచేయండి. వారి ఎదుట అనేకమైన మార్గములను తెరవమని ప్రార్థిస్తున్నాము. సంతానం కొరకు ప్రార్థిస్తున్న బిడ్డను దీవించి వారికి చక్కటి సంతానం అనుగ్రహించండి ప్రభా. వారిని దర్శించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. దేవా ప్రభా, గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, కుటుంబంలో ఐక్యతను అనుగ్రహించండి. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకునేలాగున సహాయం చేయండి నాయన. మా తండ్రి, మరి భయంకరమైన లోకంలో ఉన్నాం ప్రభా, ఎక్కడ కూడా శాంతి లేదు, సమాధానం లేదు. మా తండ్రి దేవా, మీరు ప్రతి చోట శాంతి సమాధానములను సమకూర్చమని ప్రార్థిస్తున్నాము. ఇజ్రాయెల్ దేశంను దీవించండి. అక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితులన్నింటిలో మీరున్నందుకై వందనములు. మీరే సమస్తమును సరిచేస్తారని నమ్ముతున్నాం ప్రభా. నీకు స్తోత్రములు. యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా దేశంను దీవించండి. మా దేశంలో నీ దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించి పరిపాలకులను, అధికారులను, ఉద్యోగులను ప్రతి ఒక్కరిని దీవించి ప్రతి ఒక్కరూ నీ యొక్క నీ నిన్ను అంగీకరించే కృపను దయచేసి ప్రభా నీతి నిజాయితీలతో పనిచేయడానికి సహాయం చేయండి. మా రాష్ట్రమును దీవించండి ప్రభా. భయంకరమైన పరిస్థితుల్లో మేమున్నాము, దయ ఉంచి నాయన పరిస్థితులను సరిచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రతి ఒక్కరి సమస్యలను తీర్చండి ప్రభా. రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షణలోనికి నడిపించమని, దుర్వ్యసనాలకు బానిసలైన వారికి విడుదలను దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రార్థనలన్నీ అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.